మా ఇంట్లో పెయింట్స్ వేస్తున్నప్పుడు తమలపాకు చెట్టును తీయాల్సి వచ్చింది. ఈ తమలపాకు చెట్టు చూడండి ఎంత పెద్ద ఉందో. మాకు దీన్ని తీయాలంటే చాలా బాధ అనిపించింది. కాకపోతే దీని వేర్లు గోడ కతుక్కొని పోయినాయి అన్నమాట. గోడ కతుక్కొని పోవడం వల్ల పెయింట్ వేయడానికి రాదని చెప్పి తీసేశారు. తీసి అంతా పెయింటింగ్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ పైకి కట్టేద్దామని చెప్పి ఒక తాడుతో ఇట్లా కట్టేస్తున్నాము. కాకపోతే దీని తీగ తీసే కొద్దీ వస్తుంది. చాలా పెద్దగా ఉందన్నమాట. అంటే ఫస్ట్ ఫ్లోర్ దాటి ఇంకా పైన టెర్రస్ పైకి వెళ్ళిపోయింది. దానికి ఉన్న సైడ్ బ్రాంచెస్ అన్నీ తీసేసి మళ్ళీ పైకి కట్టిస్తున్నా. అసలు ఇంత పెద్ద చెట్టును బయట పడేస్తుంటే నాకు చాలా బాధ అనిపించింది. ఎవరికైనా ఫ్రీగా ఇచ్చినా కూడా, కొమ్మలు తీసుకుపోయినా కూడా వాళ్ళకి తమలపాకు చెట్లు వస్తాయి. ఈ పెయింటర్ ఎంతో కష్టపడి పైకి ఎక్కి మరీ కట్టాడు. కాకపోతే సగానికి కట్ అయిపోయింది. ఇంకా చేసేది ఏమీ లేక బయట పడేస్తున్నాము. అయితే ఈ తీగ సగానికి కట్ అయిపోయినా సరే మళ్ళీ వస్తుందన్నమాట.